జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈ రోజు నుంచి నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. మొత్తం జిల్లాలో 427 గ్రామ పంచాయతీలకు గాను మొత్తంగా టోటల్గా ఈరోజు ఫేజ్ 1 153 గ్రామ పంచాయతీలకి మొదలైంది. ఇది మనకి 1286 పోలింగ్ స్టేషన్ సంబంధించి ఈ వార్డులకు సంబంధించి ఈరోజు నామినేషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. టోటల్గా 3704 వార్డులు ఉండటం జరిగింది టోటల్గా. సో వీటిని ఫేజ్ వైజ్గా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 క్రమంగా ఈ యొక్క ఎలక్షన్స్ జరుగుతాయి. దీనిలో పూర్తి స్థాయిలో అన్ని రకాల నియమ నిబంధనలకు అనుగుణంగా అన్ని కమిటీలు వేయటం. ఈరోజే మనం ఎంసీఎంసీ మీడియా సర్టిఫికేషన్ కమిటీకి సంబంధించి ఈరోజు మనం ఈరోజు ఇనాగ్రేట్ చేసుకున్నాం. అదేవిధంగా MCC model code of conduct సంబంధించి డిఆర్ఓ నోడల్ ఆఫీసర్గా, అదేవిధంగా మండల లెవెల్లో కూడా మనం నోడల్ ఆఫీసర్స్ నియమించి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి మొత్తం కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఫస్ట్ ఫేజ్లో 6 మండలాలు మనకి పెట్టడం జరిగింది. 6 మండలాల్లో కూడా 41 లొకేషన్స్లో ఈరోజు నామినేషన్ స్వీకరిస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ కూడా, నామినేషన్ వేయడం కూడా మొదలైంది. అదేవిధంగా మనకి సెకండ్ ఫేజ్లో, థర్డ్ ఫేజ్లో అన్ని కలిపి టోటల్గా 116 లొకేషన్స్లో ఈ యొక్క నామినేషన్స్ కూడా స్వీకరించడం తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. 3-3 రోజుల గ్యాప్ తోటి ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎలక్షన్ మనకి డే కూడా, పోలింగ్ డే మరియు కౌంటింగ్ డే కూడా వరుసగా 11, 14, 17 మధ్యలో ప్రతి దానికి కూడా 2 రోజులు గ్యాప్ తోటి ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ప్రక్రియ కూడా నామినేషన్స్ ఇక్కడ ఫస్ట్ డే స్టార్ట్ అయినాయంటే ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి థర్డ్ డే సెకండ్ ఫేజ్లో మొదలవుతుంది. అదేవిధంగా మనకి స్క్రూటినీ కూడా సేమ్ ఆ డేట్స్ ప్రకారంగా డేట్ వైజ్గా ఆల్రెడీ మనకి అన్ని పేపర్లో కూడా మీడియాలో కూడా పబ్లిష్ అయింది. జిల్లాలో ముఖ్యంగా 4 ఎఫ్ఎస్టీని పెట్టడం జరిగింది. దానిలో భాగంగా బొమ్మల రామారం, ఆలేరు మరియు అదేవిధంగా బీబీ నగర్, పంతంగి ఈ 4 ప్లేసెస్లో మనకి ఈ యొక్క ఎస్ఎస్టీని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ప్రతి మండలంలో కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నిబంధనలు పాటించే విధంగా గ్రామ పంచాయతీల్లో కానీ అక్కడక్కడ కానీ అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ మరియు జనరల్ అబ్జర్వర్ కూడా మన జిల్లాకు వచ్చి ఉన్నారు. ఆల్రెడీ మార్నింగ్ వాళ్ళకి 13 రకాల డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళని నోడల్ ఆఫీసర్స్కి వేశారు. ఎక్స్పెండిచర్కి సంబంధించి, అదేవిధంగా ఎలక్షన్ మెటీరియల్కి సంబంధించి, అదేవిధంగా బ్యాలెట్ బాక్సెస్ సంబంధించి, ఈ విధంగా ఒక 13 కేటగిరీకి సంబంధించి 13 జిల్లా అధికారులను ఇక్కడ వేయడం జరిగింది. డిపిఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీస్ వీరందరూ కూడా దీనికి నేతృత్వం ఇస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సజావుగా జరగడానికి జిల్లా యంత్రాంగం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ పోలీస్ స్టేషన్ దగ్గర మనకి ఎక్కడైతే నామినేషన్ స్వీకరించే దగ్గర ఈ యొక్క హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నామినేషన్లు తిరస్కరించడానికి కాకుండా యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి హెల్ప్ డెస్క్ పరంగా వాళ్ళ యొక్క ఆ పోలింగ్ లిస్ట్లో వారి యొక్క సీరియల్ నెంబర్ ఏంటి, వారి పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఏ ఏ పత్రాలు వారు జత చేయాలి, వాళ్ళకు ఒక గైడింగ్ ఫ్యాక్టర్ లాగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మేము పోయిన దగ్గర కొన్ని డౌట్స్ అడిగారు. నామినేషన్ ప్రాంతాలని పరిశీలించినప్పుడు తప్పనిసరిగా కొత్త అకౌంట్ తీయాలా అని, తప్పనిసరిగా అకౌంట్ తీయాలి. దీనికి సంబంధించి వాళ్ళకి ఎల్డిఎం కూడా, లీడ్ బ్యాంక్ మేనేజర్ కూడా అన్ని బ్రాంచెస్కి ఇవ్వమని చెప్పాము. ఎవరైతే క్యాండిడేట్స్, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏమి డిలే లేకుండా కొత్త అకౌంట్స్ తెరవాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే అది మ్యాండేటరీ. ఆ కొత్త అకౌంట్స్నే వాళ్ళ యొక్క ఏదైతే లిమిట్ ఉంటుందో దాని ప్రకారంగా అమౌంట్ వేసుకుని దాని ద్వారా ట్రాన్సాక్షన్స్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో అకౌంట్ సబ్మిట్ చేయడానికి కానీ, అదేవిధంగా డిస్క్వాలిఫై కాకుండా ఉండటానికి కానీ, సకాలంలో అకౌంట్స్ సమర్పించడానికి కూడా ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ జరపాల్సిన మీటింగ్స్, ట్రైనింగ్స్ అని ఉధృతంగా జిల్లాలో.